మహాలయ పక్షాలు, pitrupakshaalu ఒక అద్భుతమైనటువంటి అవకాశంతో కూడి ఉన్నటువంటి రోజు. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం భాద్రపద మాస కృష్ణపక్ష పాడ్యం నుండి భాద్రపద అమావాస్య వరకు ఉన్నటువంటి పదిహేను రోజులు చాలా పితృదేవతలకి, పితృదేవతల ఆరాధనకి చాలా విశేషమైనటువంటి రోజు. అయితే ప్రతి మానవుడు గతించినటువంటి వారికి పితృదేవతలు ప్రతి సంవత్సరం వారి తిథి ప్రకారం వారికి శ్రాద్ధ కర్మలు ఆచరించాలి. ముఖ్యంగా వారు గతించిన మొదటి పన్నెండు సంవత్సరాలు చాలా విధి విధానంగా విశేషంగా ఈ పని ఆచరించాలి, ఖచ్చితంగా ఆచరించాలి. అయితే ఇలా వీరు ఆచరించేటువంటి సమయంలో ఆ చనిపోయినటువంటి వారి తిథి తెలియకపోవడం, లేదా తెలిసిన ఆ సంవత్సరంలో ఏదైనా పంచాంగపరమైనటువంటి దోషాలు కావచ్చు, మీకు కుదరని పక్షంలో ఆ అనుకున్న సమయంలో ఆ కార్యక్రమం అవ్వలేనటువంటి పక్షంలో, ఇదే కాకుండా చాలా సందర్భాల్లో కరోనా వంటి మహమ్మారులు, ప్రకృతి ప్రళయాలు, ఇతర దేశంలో ఏదో ఒక యాక్సిడెంట్లు అలా చనిపోయినటువంటి వారు, ఏ వ్యక్తి ఏ సమయంలో చనిపోయారో తెలియనటువంటి వారికి మహాలయ పక్షాలు ఒక అద్భుతమైనటువంటి అవకాశం. అలా ఏ వ్యక్తి అయినా ఏ సమయంలో చనిపోయారో తెలియనప్పుడు, ఏ తిథిలో చనిపో చనిపోయారో తెలియనటువంటి పక్షంలో అటువంటి వారు గనక మహాలయ పక్షాల్లో విశేషంగా వారికి శ్రాద్ధ కర్మలు వంటివి ఆచరించినట్లయితే, అందులోనూ విశేషించి మహాలయ పక్షంలో వచ్చినటువంటి మఖా నక్షత్రంతో కూడుకున్నటువంటి రోజు, హస్తా నక్షత్రంతో కూడి ఉన్నటువంటి రోజుల్లో, అలాగే విశేషించి త్రయోదశి తిథులు వంటివి ఉన్నటువంటి రోజుల్లో, మహాలయ పక్షంలో వచ్చినటువంటి పాడ్యమి, విధియ, మఖా నక్షత్రంతో కూడుకున్నటువంటి తిథి రోజు, అలాగే త్రయోదశి తిథి, విశేషంగా మహాలయ అమావాస్య రోజు కనుక ఇలాంటి తిథుల్లో కనుక వారికి పిండ ప్రదానాలు, శ్రాద్ధ కర్మలు, దానాలు వంటివి ఆచరించినట్లయితే, తిలతర్పణాలు వంటివి వదిలినట్లయితే అటువంటి వారికి పితృదోషాలు తొలగి పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుందని, ఆ పితృదేవతల యొక్క అనుగ్రహం చేత ఆ గతించినటువంటి వారు పున్నామ నరకం తప్పించుకుని వారు శుభలోకాలకు వెళ్ళి వారి యొక్క అనుగ్రహం చేత వీరు శుభ ఫలితాలు కలుగుతారని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ రకంగా మహాలయ పక్షాలు ఎవరైతే చనిపోయినటువంటి వారు ఉంటారో, విశేషంగా ఏ సమయంలో ఏ తిథిలో చనిపోయారో తెలియనటువంటి వారికి ఒక అద్భుతమైనటువంటి అవకాశం అని మాత్రం తెలియజేస్తున్నాను. ఇక మహాలయ పక్షాల్లో ఏ వ్యక్తి అయితే దాన ధర్మాలు, విశేషంగా గతించినటువంటి పితృదేవతలు తలుచుకుని సువర్ణదానం, గోదానం, భూదానం వంటి దానాలు, అలాగే వారికి శాఖ దానాలు, ఆహారానికి సంబంధించినటువంటి నవధాన్యాలు వంటివి దానం చేసుకోవడం, అలాగే అన్నదానం, వస్త్రదానం వంటివి విశేషంగా ఈ సమయంలో చేసేటువంటి దానాలకి చాలా ప్రత్యేకమైనటువంటి ఫలితాలు ఉంటాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ రకంగా షోడశ దానాలు వంటివి ఆచరించుకోవడానికి అనుకూలమైనటువంటి మాసము, అనుకూలమైనటువంటి పక్షాలు ఈ మహాలయ పక్షాలు, పితృపక్షాలు. గతించినటువంటి పితరుల పేరు మీద కనుక ఇవి ఆచరించినట్లయితే అవి ఖచ్చితంగా శుభ ఫలితాలను ఇస్తాయని తెలియజేస్తున్నాను. ఈ పితృపక్షాలలో గో గోవుల్ని పూజించడం, గోమాతకి ఆహారాన్ని ఇవ్వడం, విశేషంగా గోవులకి బెల్లాన్ని అలాగే బియ్యాన్ని ఈ రెండింటిని కలిపి గోవులకి తినిపించడం, దీనివల్ల పితృదేవతల యొక్క అనుగ్రహం పొందుతారని తెలియజేస్తున్నాను.